నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, లైఫ్ కోచ్, బాలా త్రిపుర సుందరి ఉపాసకురాలు శ్రీమతి డాక్టర్ ఆర్బి సుధ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సుధ గారు నమస్తే అండి.
నమస్కారం పద్మిని.
ఎస్ సుధ గారు, బోర్డు మీద మీరు రాశారు కుజ స్తంభన.
అవును, అన్ని ఏంటంటే ఇప్పుడు కరెంట్ టాపిక్ కదా, హాట్ టాపిక్ అయిపోయింది అది.
డెఫినెట్లీ. కానీ ఇన్నాళ్ల స్తంభన ఏంటి సుధ గారు? ఆల్మోస్ట్ సెవెంత్ జూన్ వరకు.
స్తంభన అన్న అవును, స్తంభన అనే దానికి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. బట్ జనరల్గా చెప్పాలి అంటే ఎప్పటికైనా ఇప్పుడు not only retrograde motion, మళ్ళా నీచ పడినప్పుడు స్తంభన. స్తంభన అంటే ఏంటి? మనమే ఉన్నాం, మనకు ఒంట్లో బాగాలేకపోతే ఏం చేస్తాం? అలాగే ఆగిపోతుంది.
ఆగిపోతాం.
అలాగే మార్స్ కూడా అంటే కుజుడు ఏంటంటే స్తంభిస్తున్నాడు అనేది మెయిన్ టాపిక్.
రైట్.
ఎక్కడ స్తంభిస్తున్నాడు అనేది వెరీ ఇంపార్టెంట్. స్తంభన అనే దానికి అందుకనే ఎగ్జాంపుల్ కింద అది చెప్పాను అనమాట. అంటే నీచ పడుతున్నాడు. మనకి తెలిసిన ఒక విషయం ఏంటంటే క్యాన్సర్ కర్కాటకంలో నీచ పడతాడనమాట. అదొకటి కాకుండా మనం ఎప్పటికైనా మాట్లాడుకునేది ఫ్రెండ్షిప్స్ మాట్లాడుకుంటాం. అంటే ఏంటంటే న్యాచురల్ ఫ్రెండ్షిప్స్ ఉంటుంది, న్యాచురల్ ఎనిమిటీ ఉంటుంది మనకి తొమ్మిది గ్రహాల్లోనూ. అలాగే ఏంటంటే బెనిఫిట్స్ ఉంటాయి, మ్యాలిఫిక్స్ ఉంటాయి. సో ఈవెన్ బుధుడు ఇల్లు బై it self is అంటే ఏంటి, స్తంభన ఎక్కడ జరుగుతుంది? క్యాన్సర్. ఇక్కడి నుంచి కదా దిగాలి మనకి, మిథునం నుంచి మిథునం నుంచి దిగాలి కనుక మిథునం by itself is a enemy's place అనమాట. సో అంక అక్కడ కూడా ఏంటంటే మనం ఎక్కడైనా తెలియని ప్లేస్లో కానీ వేరే ప్రదేశంలో వెళ్ళినప్పుడు గబుకుని మనకి తెలియదు ఎలా చేయాలి, పనులు చేయాలో తెలియదు కనుక. అలాగే ఒక ఎనిమి ఇంట్లో ఉన్నాము అంటే కట్టేసినట్టే ఉంటుంది కదా, అలాగే ఉండదు.
అవునండి, అవును. కంఫర్టబుల్ ఉండం మనం.
అందుకోసమే స్తంభిస్తోంది ఎన్ని నెలలు అని చెప్పుకుంటున్నాం అనమాట.
ఓకే.
అది ఎప్పుడెప్పుడు జరుగుతోంది అనేది చూద్దాం. ఇప్పుడు ప్రస్తుతం మనకి మనం ఇంకా ఆగస్ట్ సెప్టెంబర్లో ఆగస్ట్ అండ్ సెప్టెంబర్లో ఉన్నాం అనుకుందాము.
సెప్టెంబర్లో ఉన్నాం.
ఆగస్ట్ ట్వంటీ సిక్స్త్ నుంచి మిథునంలో ఉన్నారు. సో మిథునం నుంచి మళ్ళీ ఏమో కర్కాటకంకి అక్టోబర్ ట్వంటీయత్ వెళ్తున్నారు అనమాట. సో వెళ్ళిన తర్వాత అక్కడ రిట్రోగ్రేడ్ మోషన్ అనేది జరుగుతోంది, అంటే క్యాన్సర్లో నీచ స్థితిలో జరుగుతోంది. అదేమో ట్వంటీ ఫస్ట్ జనవరికి మళ్ళా మనకి మిథునంలోకి వెళ్తారనమాట.
సో అక్టోబర్ ట్వంటీ ఎయిత్ నుంచి ట్వంటీ ఫస్ట్ జాన్ వరకు రెట్రోగేట్ లోనే ఉంటారు ఆయన.
లేదు, కిందకి దిగిన తర్వాత రిట్రోగ్రేడ్ అవ్వాలి కదా, ఆయన సో
అవ్వాలి అవ్వాలి. రెట్రోగ్రేషన్ లోనే నీచంలో రెట్రోగేట్ అయి ఉంటారు.
రిట్రోగ్రేడ్ అంటే కిందకి దిగాలి కదా.
Yeah yeah
So that is direct motion. So మళ్ళా రిట్రోగ్రేషన్ అయినప్పుడు వెనక్కి తిరిగి వెనక్కి వెళ్ళాలి కదా.
ఓకే,
సో వెనక్కి వెళ్ళేప్పుడు ఎప్పుడు ఎప్పుడవుతుంది అది మనకి జనవరిలో అవుతుంది నెక్స్ట్ ఇయర్ మీదలోకి వెళ్తున్నారు.
మళ్ళీ మిథునంలోకి వెళ్తున్నారు.
అది నేను అందుకనే ఆరని వేశారు, ఫిబ్రవరి వరకు ఉందన్నమాట అది.
రాశారు.
సో ఫిబ్రవరి వరకు అంటే రిట్రోగ్రేషన్ మోషన్ అనమాట, అంటే ట్వంటీ ఫోర్త్ ఫిబ్రవరి వరకు ఉంది.
ఓకే,
మళ్ళీ డైరెక్ట్ మోషన్ అవ్వాలి. రిట్రోగ్రేడ్ అయిన తర్వాత మళ్ళీ కర్వ్ తిరగా తిరగాలి కదా, వెనక్కి తిరగాలి, అప్పుడే కదా మనం డైరెక్ట్ మోషన్ రావాలి.
అవును అవును
So direct motion twenty fourth Feb నుంచి థర్డ్ ఏప్రిల్ మనకి మిథునంలో అవుతున్నారు.
ఓకే
దాని తర్వాత ఏంటంటే థర్డ్ ఏప్రిల్కి మనకి కర్కాటకానికి వస్తున్నారనమాట.
ఓకే,
జూన్ సెవెంత్ వరకు ఇక్కడ ఉంటున్నారు. తర్వాత జూన్ సెవెంత్కి మనకి సింహకి వెళ్తున్నారనమాట.
ఇప్పుడు సింహంలోకి వెళ్తున్నారు. బాబాయ్.
సో ఇన్ని రోజులు ఏంటంటే ఇది చాలా ఎక్కువ రోజులు. యూజువల్గా మార్స్ మనకి కుజుడు ఫార్టీ ఫైవ్ డేస్లో మనకి మూవ్ అవుతూ ఉంటారనమాట. సో ఈ రిట్రోగ్రేడ్ మోషన్ మూలాన్ని తిరగడం, అక్కడే తిరగడం మూలాన్ని ఈ రెండు రాశుల్లోనే కుజ స్తంభన అనేది ఏర్పడుతుంది. ఎందుకంటే నీచ స్థితిలో ఎవరు ఏం చేయలేరు, అలాగే ఎనిమి హౌస్లో కూడా ఏం చేయలేరు కనుక. సో ఇవన్నీ ఏంటంటే పన్నెండు రాసులు ద్వాదశ రాసుల వారికి ఎఫెక్ట్ అనేది ఉంటుంది. అంటే తప్పక ఉంటుంది కదా, మరి తొమ్మిది గ్రహాలు ఒక గ్రహం అలా అవుతున్నప్పుడు ఉండదా?
ఉంటుందా?
అలాగే మనకి జూపిటర్ కూడా రిట్రోగ్రేషన్ అవుతున్నారు ఇదే సమయంలో.
అవును అవును,
సో కొన్ని రాసులకి బాగుంటాయి, కొన్ని రాసులకి బ్యాలెన్స్డ్ ఉంటాయి, జరుగుతూ ఉంటుంది, డిపెండ్స్ అనమాట.
డిపెండ్స్.
It is not only that, ఏంటంటే దీంట్లో కూడా మళ్ళా రిట్రోగ్రేడ్ అయినప్పుడు ఒకలా ఉంటుంది, డైరెక్ట్ మోషన్ అయినప్పుడు ఒకలా ఉంటుంది. సో రెండు విధంగా మనం చెప్పుకోవాల్సి వస్తుంది ఒక్కొక్క రాశికి అనమాట.
ఓ రెండు చెప్తారు అయితే ఇప్పుడు.
అవును, రెండు ఉండాలి కదా, అంతే కదా.
అండ్ పరిహారం కూడా ఆబ్వియస్ గా చెప్తారు కదా. రైట్.
జనరల్ పరిహారం అంటే మనం కుజుడికి జపం అది చేసుకోవడం అనేది జనరల్గా చెప్పుకునేది. మనం ఒక్కొక్క రాశికి చూసి మనం విడివిడిగా.
మరి మీన రాశి వారికి ఎలా ఉండబోతోందండి కుజస్తంభన?
మీనరాశి వారికి కొంతవరకు బాగుంటుందని చెప్పాలి, పాజిటివ్ రిజల్ట్స్ అని చెప్పుకోవాలి.
Touch wood.
ఎందుకంటే సెకండ్ అండ్ నైన్త్ లార్డ్ కదా, ఆయనేమో ఫోర్త్ లో సంచారం జరుగుతోంది. ఈ సంచారం చాలా మంచి సంచారం. రిట్రోగ్రేడ్ అయినప్పుడు కొన్ని ఇబ్బందులు పడతారు, that is common. మనం మాట్లాడుకున్నది ఇందాక నుంచి కామన్ గా మాట్లాడుకుంటున్నాము. కానీ వీళ్ళకి ఏంటంటే కుటుంబ పరంగా కొంత అనుకూల పరిస్థితి అనేది ఏర్పడుతుంది. అండ్ ఆల్సో భాగ్యానికి ఆపర్చునిటీస్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి అని చెప్పుకోవాలన్నమాట.
Nice.
అంటే ఏంటి, మనం ఇదివరకు చేసిన పని ఏదైనా మనం ముగించలేదు అంటే అవన్నీ కూడా ఫినిష్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. అలాగే మనం చూసాము అంటే వీళ్ళకి ఆపర్చునిటీస్ అనేవి ఎక్కువ ఉంటాయి. ఎస్పెషలీ వీళ్ళకి ట్రావెలింగ్ అంటే బయట దేశాల నుంచి వీళ్ళకి సపోర్ట్ వస్తుంది. ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళకి బిజినెస్ పరంగా కూడా గ్రోత్ అనేది ఎక్కువ కనిపిస్తుంది అనమాట. సో ఎస్పెషలీ రిట్రోగ్రేడ్ అయినప్పుడు కాదు, మిగతా పీరియడ్లో. అండ్ ఆల్సో మనం చూసామంటే సెకండ్ లార్డ్ ఎప్పుడు నీచ పడతాడో కొంతవరకు కుటుంబంలో వీళ్ళది పై చేయి ఉండొచ్చు.
ఉండొచ్చు.
ఓకే
ఉండొచ్చు. అంటే నీచ పడతారు కదా, మిగతా వాళ్ళందరూ కొంచెం తగ్గొచ్చు, వీళ్ళు పైకి ఉండొచ్చు అనమాట.
ఓకే ఓకే
సో అలాంటి పరిస్థితి అనేది రావచ్చు అనమాట. బాగుంటుంది, వాళ్ళకే బాగుంటుంది కదా అది. అండ్ ఆల్సో ఫైనాన్షియల్ విషయానికి వస్తే కూడా స్టెబిలిటీ అనేది వీళ్ళకి కొంతవరకు వస్తుంది అని చెప్పుకోవాలన్నమాట. అండ్ మనం చూసామంటే ట్రావెలింగ్ అప్పుడు ఎస్పెషల్లీ ట్రావెలింగ్ ఏంటంటే బిజినెస్ పరంగా ట్రావెల్ చేసినా కూడా వేరే దేనికి జాబ్ పరంగా, కెరియర్ పరంగా ట్రావెలింగ్ అనేది కనిపిస్తోంది. తప్పక వీళ్ళకి ట్రావెలింగ్లో కూడా బాగుంటుంది. మరీ అధికమించిన శ్రమ అంటూ ఏమీ కనిపించట్లేదు ఎక్కువ. ఎందుకంటే మిగతా గ్రహాలు కూడా వీళ్ళకి అనుకూలిస్తున్నాయి కనుక ఈ గ్రహం కొంతవరకు ప్రాబ్లం ఇచ్చిన, అంటే ఏంటి కుజగ్రహం స్తంభన మూలాన్ని కొంతవరకు లేట్ అయినా కానీ సక్సెస్ అనేది వీళ్ళు చూస్తారు అనేది మనకి కనిపిస్తోంది. ఎందుకంటే ఇది మనం మాట్లాడుకునేది ఎనిమిది నెలల వరకే. సో బాగానే ఉంటుంది అని చెప్పుకోవాలి. ఎస్పెషల్లీ కోర్ట్ విషయాల్లో కానీ, లేకపోతే ఏమైనా వాళ్ళ ప్రాపర్టీ ఇష్యూస్ కానీ, లేకపోతే ఫ్యామిలీ ఇష్యూస్ కానీ కోర్టులో ఉంటే కూడా కొంచెం స్పీడప్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కానీ సక్సెస్ అనేది కొంచెం లేట్గానే వస్తుంది అని ఇందాక కూడా మాట్లాడుకున్నాము. హెల్త్ కూడా, హెల్త్ పరంగా కూడా వీళ్ళకి కొంతవరకు ఊరట అనేది చూడగలుగుతారు, ఎస్పెషలీ ఇక్కడ ఉన్నప్పుడు, అంటే మనకి మిథునంలో ఉన్నప్పుడు అనమాట.
రైట్.
ఫిఫ్త్ హౌస్లోకి ఉన్నప్పుడు ఏంటంటే మనకి నీచ పడతారు కనుక కుజుడు కొంతవరకు వీళ్ళు సంపాదన వీళ్ళ సంపాదన బాగుంటుంది. ఎందుకంటే నైన్త్ లార్డ్ కదా, ఫిఫ్త్లో పడ్డాడు, నీచ పడ్డాడు కనుక వాళ్ళు అనుకున్న మోతాదు రాకపోవచ్చు, కానీ వస్తుంది.
కానీ వస్తుంది.
సక్సెస్ అనేది చూస్తారు వీళ్ళు అనేది కనిపిస్తుంది అనమాట. బాగానే ఉంటుంది. నేను చెప్పినట్టు ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్లో కూడా బాగానే ఉంటుంది. అలాగే కొత్తగా పెళ్లి కావాలి, కొత్తగా పెళ్ళి అవ్వాలి, నాకేమో మాంగళ్య బలం అని చెప్తూ ఉంటాం మనం, అవన్నీ కూడా బాగానే ఉన్నాయి. అండ్ వీళ్ళు శుభకార్యాలకి తప్పక ఖర్చులు అనేది పెడతారనమాట. బాగానే ఉంటుంది. ఇవన్నీ రిట్రోగ్రేడ్ మోషన్ కాకుండా మిగతా అన్నీ బాగుంటాయి, సక్సెస్ఫుల్గానే ఉంటుంది ఈ రాశి. ఎందుకంటే ఇప్పటి వరకు మనం మాట్లాడుకునేది ఏంటంటే ఈ రాశి వాళ్ళకి అంత బాగాలేదు అని మాట్లాడు బాగాలేదు మాట.
ఇంకా because of ఎల్నాట్స్ అని బాగాలేదు అని చెప్పుకున్నాం.
సో కొంతవరకు ఎందుకంటే మనం విత్ రెస్పెక్ట్ టు దట్టే మనం మాట్లాడుకుంటున్నాం కనుక ఇది కొంతవరకు వాళ్ళకి సక్సెస్ అనేది చూపిస్తుంది అని చెప్పుకుంటున్నాం. అలాగే వీళ్ళ రెమెడియల్ మెజర్స్ రెమెడియల్ మెజర్స్ చేయాలి అంటే తప్పక గురువే, గురువుకి మనం కాళ్ళు పట్టుకోవాలి అంతే కదా.
పరిహారాలు.
సో గురువారం గురువారం మనం టెంపుల్కి వెళ్ళడం కానీ, లేకపోతే గురువుని పూజించడం కానీ చేసుకోవచ్చు, లేకపోతే గురువే నమః ఎవ్రీడే చాంట్ చేసుకోవచ్చు అనమాట. అలాగే నేను అన్నట్టు శక్తి పూజలు చేయడం అనేది very very important. Thursday Thursday ఎవరైనా సరే ఏ గురువునా కొలవడం అనేది వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఇవన్నీ చేసుకున్నప్పుడు వీళ్ళకి తప్పక పాజిటివిటీ అనేది ఇంకా పెరుగుతుంది, పాజిటివ్ రిజల్ట్స్ అనేవి చూస్తారనమాట. తప్పక కోర్ట్ కేసెస్ ఉన్నవాళ్ళు మాత్రం తప్పక చేసుకోండి.
రైట్, బ్యూటిఫుల్ అండి. ద్వాదశ రాశులకి కూడా కుజ స్తంభన వల్ల ఎటువంటి రిజల్ట్స్ ని వస్తాయి, ఎటువంటి పరిహారాలు చేసుకోవాలనేది సవివరంగా తెలియజేశారు ఈ సుమారుగా ఎనిమిది నెలలు మీరు అన్నట్టుగా ఎనిమిది నెలలు కూడా ప్రతి ఒక్కరూ ఇంచుమించుగా జాగ్రత్తగా ఉండాలి. ఒక్క వృశ్చిక మీన రాశుల వాళ్ళకి మాత్రం బానే ఉంది అని చెప్పారు, బాగుంది అని చెప్పారు ఇన్ఫాక్ట్. సో వాళ్ళకి డెఫినెట్ గా ఒక మంచి పీరియడ్ గా కన్సిడర్ చేసుకోవచ్చు. మిగతా వాళ్ళందరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
పరిహారాలు చేసుకుని ఆ భగవంతుడిని ఆశ్రయించి ఈ కుజస్తంభన పీరియడ్ ని చాలా జాగ్రత్తగా అందరూ డీల్ చేయాలని మనవి చేస్తూ thank you so very much అండి. నమస్తే.